మన ఊరు మన గుడి, మన ఊరు మన గుడి శీర్షిక మీదుగా ఇప్పుడు మనం Shayampetmandal Shayampet గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మన srimahavishnu యొక్క అవతారమైనటువంటి శ్రీ MatsyagiriSwamy దేవాలయానికి అయితే మనం అయితే ఈరోజు వచ్చినాము. సో ఈ గుడి అనేది ఈ గుడి విశిష్టత అనేది చాలా ఏళ్ళ క్రితం, అంటే 6 శతాబ్దాల కాలం నాటిదన్నమాట ఈ గుడి. ఈ గుడి యొక్క వైశిష్టత, మనం గుడి చరిత్ర, ఈ MatsyagiriSwamy ఎట్లా వెలిసాడు, గుహలో మన కొండలో ఏ విధంగా వెలిసాడు అనేది తెలుసుకోవడం జరిగింది. మత్స్యగిరి అంటే మత్స్య అంటే చేప, గిరి అంటే కొండ. కొండల్లో ఏ విధంగా వెలిసాడు, మరి ఫస్ట్ టైం అయితే కొండల్లో వెలవడం, మహావిష్ణువు కొండల్లో ఏ విధంగా వెలిసాడైతే మనమైతే తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీ MatsyagiriSwamy యొక్క గుడి గోపురాన్ని అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా ధ్వజస్తంభాన్ని కూడా చూడవచ్చు, చాలా ఎత్తుగా అయితే ఉంది. ఆలయం యొక్క ముందు భాగంలో చెక్కతో తయారు చేసినటువంటి ఈ ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగును వేస్తారు. ఇది సుమారుగా 36 ఫీట్ల ఎత్తు వరకు అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఈ ఆలయాన్ని మనమైతే చూడవచ్చు. ఈ దేవాలయం 2007లో అప్పటి Shayampet నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే, ఇప్పటి దేవాదాయ శాఖ మంత్రి Kondasurekha గారిచే శంకుస్థాపన అనేది చేశారు. శిలాఫలకంలో చూడవచ్చు, మనకు కనిపిస్తుందన్నమాట. srimahavishnu మొత్తం 24 అవతారాలు ఎత్తాడన్నమాట. అందులో మనకు కావాల్సినవి 10 అవతారాలు అన్నమాట. ఇవి చాలా ముఖ్యమైనవి. srimahavishnu దుష్ట శిక్షణ మరియు శిక్ష రక్షణ కొరకు 10 అవతారాలు ఎత్తాడు. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నరసింహావతారము, వామన అవతారము, పరశురామ అవతారము, రామావతారము, కృష్ణావతారము, వెంకటేశ్వర అవతారము, కల్కి అవతారాలు అనేటివి మనం ఇక్కడ ఈ గుడి గోపురంలో మనం అయితే చూడవచ్చు అన్నమాట. మనం అందంగా కనిపిస్తున్నాయి. మత్స్యం అంటే చేప. ముఖ్యంగా srimahavishnu 2 పనులు చేసినట్లు పురాణ గాథల్లో వివరించబడింది. ప్రళయకాలంలో జీవరాశులను జలనిధిని దాటించడము మొదటిది అయితే, వేదాలను కాపాడము రెండవది అన్నమాట. ఇప్పుడు మత్స్యావతారం గురించి అయితే తెలుసుకుందాం. బ్రహ్మ దగ్గర ఉన్నటువంటి వేదాలను ఒక రాక్షసుడు సోమకుడు, హయగ్రీవుడు అంటే ఇద్దరు ఒకటే అన్నమాట. ఇతను ఎత్తుకుపోయి వాటిని సముద్రం అడుగున దాచి ఉంచినప్పుడు బ్రహ్మ కోరికపై srimahavishnu చేప అవతారంలో సముద్రం లోపలికి వెళ్ళి అక్కడున్న రాక్షసుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అందిస్తాడు. ఇది ఈ అవతార సారాంశం అన్నమాట. అయితే ఈ అవతారం యొక్క తత్వ రహస్యం ఏంటంటే, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని తిరిగి రక్షిస్తుంది అని పెద్దల మాట. మానవ జాతికి కావలసినటువంటి సమస్త ధర్మాలను తెలియచెప్పాయి. దుర్మార్గుల చేతిలో ధర్మం నాశనమవుతున్నప్పుడు ఆ దుర్మార్గులను ఎంత తొందరగా అయితే శీఘ్రంగా శిక్షించి ధర్మాన్ని తిరిగి నిలబెట్టడం చాలా ముఖ్యమైనటువంటి అంశం. చేప ఎలా అయితే అతివేగంగా నీటిలో ప్రయాణిస్తూ గమ్యం చేరుకుంటుందో, మనిషి కూడా ధర్మ రక్షణార్థం అదే విధంగా స్పందించాలి అనేదే ఈ అవతారం యొక్క ముఖ్య సారాంశం. శ్రీ MatsyagiriSwamy యొక్క పూజా కార్యక్రమాన్ని అయితే మనం చూస్తాము.
షష్ఠవస్త్రాణాం मध्ये శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే ఋతవే మాఘమాసే కృష్ణపక్షే అధ్యాయాం వాసరే సప్తమ్యాయాం అధ్యావాసరే వారమాసరే శుభవాసరే శుభనక్షత్రే మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వందనష్టాయాం సుదోషే స్వామి దేవాలయ ప్రాతకాల పంచామృతాభిషేక స్నానమహం కరిష్యే. ఓం అభిషేక స్నానమహం కరిష్యే. ఓం దాభిమాస్తేషో ఓం దాభ్య కిరీటః కుండలः వనమాలా శ్రీవస్తా వస్తువా శంఖ చక్ర గదా గరుడాముత ప్రదర్శిత్వా ఓం అర్ఘ్యం ప్రకల్పయామి, పాద్యం ప్రకల్పయామి, ఆచమనీయం ప్రకల్పయామి, శుద్ధోదకం ప్రకల్పయామి, స్నానం ప్రకల్పయామి. ఓం యం రం లం వం శం సం నః ముదాభ్యన్మా ఓం అంగారకాయ ఓం నమో నారాయణ నమో నారాయణ. అష్టాక్షరమంత్ర సప్తవార మంత్రిత్యం దాభిమాస్తేషు అర్ఘ్యం సమర్పయామి, పాద్యో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం క్షీరస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం పంచామృత స్నానం. ఓం తచ్చం యో రావ్ణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్జం జగాద్వేషం చన్నాస్తిద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అస్య పూర్వోక్తే అనుష్ఠాయ గోత్రోద్భవస్య పురాసమాజగోత్రోద్భవస్య సామల భిక్షవతీనాం దేశం రాజమణీనాం దేశ్య రవితేజానాం దేశ్య వంతేజానాం దేశ్య రమ్యానాం దేశ్య కుటుంబస్య సబాంధవస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య వరజాల గోత్రోద్భవస్య కుస్మరాజప్రసాదాం దేశ్య శ్రీమత్మాదేవీనాం దేశ్య ముఖేష్ నామధేయస్య అనుషారాం నామధేయస్య శివప్రసాద్ నామధేయస్య కుటుంబస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య సహస్రబ్రహ్మర్షి గోత్రోద్భవస్య రాజ్కుమార్ నామధేయస్య సద్రముత్తమాదేవి నామధేయస్య విశ్వమణికంఠ నామధేయస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య మార్కండేయ గోత్రోద్భవస్య విజయ నామధేయస్య
నాన్న తిరుపతి
తిరుపతి నామధేయస్య దేవేంద్ర నామధేయస్య భారతీ నామధేయస్య శ్రీటీ నామధేయస్య రాకేష్ నామధేయస్య సాకుటుంబస్య సబాంధవస్యాः క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయాభైరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష పరమపురుషాసిద్ధ్యర్థం ప్రాతఃకాలः అభిషేక స్నానమహం కరిష్యే.
దేవేందర్ భారతి స్వీటీ
శ్రీమత్స్యగిరిస్వామినే గోవింద
గోవింద.
అత్యధిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యయం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతిః ఏతావానస్య మహిమా అతో ఝాయగుచ్చ పురుషః పాదోऽस्य విశ్వభూతాని త్రిపాదాస్యామృతం దివి త్రిపాదుహూర్ధ్వౌదై పురుషః పాదోऽస్యः భువాత్మనः తతో విశ్వన్యక్రమాత్ శాసనానాశనేవి తస్మాద్విరాళజ్జాయిత విరజో ఆదిపురుషః సజాతో అత్యరిచ్యుతః పశ్యద్భూమిమదౌ పురః అహిషాః దేవా యజ్ఞావతన్వత వసంతో అస్య సుధాధ్యాయ గ్రీష్మ ఇద్మశరద్దవి సప్తస్య సన్పరదయాः త్రిసప్త సమితకృతः దేవయజ్ఞజ్ఞం తన్వానः అబధ్నం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతः తేన దేవాయ చంత సాధ్యర్షయచ్చయే తస్మాత్ సంభృతం వృషదాజ్యం మశుగుస్తాగోచక్రే వాయుభ్యాన్ ఆరణ్యాం గ్రామ్యాచ్చయే తస్మాత్ యజ్ఞా సర్వహుతः ఉచస్తామాని జగ్నిరే ఛందాగుంసీ జగ్నిరే తస్మాత్ యస్తాస్మజాయిత తస్మాదశ్వజాయంత ఏకే చోభయాదుతः గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాజ్ఞాత అజావయः యత్పురుషం విదాదుః కతీతా వికల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కావూర్వాచ్యుతే బ్రాహ్మణోऽస్యాముకామసిద్బాహోరాజన్యకృతः ఊరుదస్య యద్వైశ్యः పద్మాయకం శుద్రో అజాయత చంద్రమా మనసో జాతः చక్షుసూర్యో అజాయత ముఖదింద్రాచ్చాగ్నిశ్చ ప్రాణద్వారుజాయత నాభ్యాసితంతరిక్షం శీర్ష్ణోద్యో సమవర్తత పద్భాయం భూమిస్తలోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి చిత్యధీరः నామాని కృత్వా విభజన్యదాస్తే దాదపురస్తాధ్యాముజాహర చక్రः ప్రవిద్వామతి శస్త్రः తమేవం విద్వానం ప్రతిభవతి నాణ్యపంతినాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయచంత దేవः తాని ధర్మాని ప్రథమన్యాసం తేహనాహం మహిమానస్తు దేవ యత్ర పూర్వే సాధ్య సంతే దేవः. అవ్యసంభూతः పృథివ్యేరసచ్చ విశ్వకర్మణా వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమవావహ తాం మావాహ జాతవేదో లక్ష్మీమునభాగమినం యస్యాం హిరణ్యం విందేహం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాదం ప్రబోధినం శ్రియం దేవమప్పహే శ్రీర్మదేవీ సదా కాస్మోస్మిదాం హిరణ్యప్రాకారమార్ధ్వం జలంతిం తృప్తాం తర్పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణంతిం హప్పహే శ్రియం చంద్రాం ప్రభసామి సదా జ్వలంతిం శ్రియం లోకే ధియముష్టముదారాం తాం పద్మనీయం శరణం అహం ప్రపద్యే లక్ష్మీర్మేణ సదాం త్వా వృణే. ఆదిత్యవ్రణే తపసో దిశాతో వనస్పస్తిస్తవా వృక్షతో బిల్వః తస్య ఫలాని తపసానుసంతో మాయాంతరాయచ్చ బహాయ లక్ష్మీ ఉపతేతు మాం దేవ సహ కీర్తిచ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మిన్ రాష్ట్రేऽస్మిన్ కీర్తిం వృద్ధిదాతు మే శ్రుత్వేవాసమాలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం అభూతిమసంవృతం చ సర్వగృహతమే గృహత్.
నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానం దామ్యుహ్వహే శ్రియం. శ్రీర్మభజతో అలక్ష్మీర్వసతో మానస.
గోవింద కర్పూర ఆపద ముక్కుల వాడ అనాథ రక్షక గోవింద
గోవింద. గోవింద గోవింద గోవింద.
శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్జనాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణాంక్యా శ్రీవక్షసే ఏవం కరే సర్వేశాయ మంగళం. అస్య శ్రీ అస్తునావాస్తర్వే శ్రీయస్య గిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకతి కస్తూరి గదవాంకిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. MatsyagiriSwamy వారి గోవిందా
గోవింద.
ఆనందకర్పూర మంగళాదనం సదాశివానందం
MatsyagiriSwamy గోవింద.
తత్పురుషాయ వినాయకమే తన్నో మత్స్యగిరి ప్రచోదయాత్. శ్రీకాంతాయ కళ్యాణదీనతీర్థాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీజనాంఖ్యా సురక్షతే కేమం కరే సర్వేశాయ మంగళం.
నమస్తే అండి.
ఇప్పుడు అంటే MatsyagiriSwamy ఎన్నో అవతారము, ప్లస్ ఏ విధంగా వెలిసిండు, దాని గురించి చెప్పండి.
మహావిష్ణువు దశావతారాలలో మత్స్యావతారం మొదటి అవతారం. మన Kakatiyas కాలంలో Kakatiyas సామంతరాజైన సీమ భూపాలుడు అనే రేచర్ల దర్శనాయుడు అనే రాజు తన తల్లిదండ్రి వెంగమాంబ వెంగమనాయుడుల జ్ఞాపకార్థం Shayampet గ్రామ మధ్యలో ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు మనకు శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. దాదాపు 568 సంవత్సరాల క్రితం ఇది నిర్మించిన.
సో ఇక్కడ మరి భక్తులు అంటే ఎప్పుడు ఎక్కువ అధికంగా వస్తారు? ఏ మాసంలో, ఏ నెలలో వస్తారు?
ఇక్కడ భక్తులు ఇక్కడ భక్తులు ప్రతి శనివారము, సోమవారము, గురువారము ఎక్కువ వస్తారు. జనవరిలో ఇక్కడ గోదా కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీరామనవమి ఉత్సవాన్ని అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అలాగే వైశాఖ శుద్ధ పౌర్ణమికి వారం రోజుల పాటు జాతర నిర్వహించడం జరుగుతుంది.
సో ఇప్పుడు మా అంటే స్టార్టింగ్ అంటే ఇక్కడనే వెలిసాడా దేవుడు? మామూలుగా ఎక్కడ వెలిసాడు?
MatsyagiriSwamy స్వయంభూగా మచ్చర్లే గుట్ట వద్ద వెలిసిండు 1000 సంవత్సరం క్రితం.
మచ్చలేని
అక్కడ ఈ గ్రామం అనేది అక్కడే గుట్ట వద్దే ఉండేది. కాకుంటే అప్పుడు కొన్ని అంటువ్యాధులు, కలరా లాంటి అంటువ్యాధులు రావడం వల్ల గ్రామం ఇటు దూరం రావడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు మత్స్యగిరి అంటే ఇప్పుడు మత్స్య అంటే చేప, గిరి అంటే కొండ, కొండల్లో వెలిసాడా లేకుంటే నీటిలో వెలిసాడా?
ఆ కొండలలో వెలిసింది. అంటే మత్స్యావతారం, మత్స్యగిరీశుడు అనే అవతారంతో, చేప అవతారంతో వెలిసిండు.
ఏం లేదు.
అయితే ఒక రాక్షసుడు ఏం చేసిండంటే ఈ వేదాలను, 4 వేదాలను తీసుకెళ్లి సముద్ర గర్భంలో దాక్కున్నాడు. ఆ వేదాలు తీసుకురావడానికి మహావిష్ణువు మత్స్యావతారం ధరించి ఆ రాక్షసుని సముద్రంలోకి వెళ్ళి సంహరించి ఆ వేదాలను తీసుకొని రావడం జరిగింది. అది ఫస్ట్ మత్స్యావతారంగా అది చరిత్రలో నిలిచిపోయింది, ఫస్ట్ అవతారంగా.
ఓకే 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 అండి, thank you.
Okay. దేవాలయం యొక్క పూజా కార్యక్రమాలు మా అర్చకులు ఆరుట్ల కృష్ణమాచారి గారు తెలియజేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తత్పురుషాయ విద్మహే మహామీనాయ ధీమహి తన్నో మత్స్యగిరి ప్రచోదయాత్. దశావతారాలలో మొదటి అవతారమైన శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి అవతారము మత్స్యావతారము. ఈ మత్స్యావతారము తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో మూడే దేవాలయాలు ఉండేవి. ఒకటి హుజురాబాద్లో, రెండోది నల్గొండలో, మరియు మూడోది మన Shayampet గ్రామంలో, Warangal జిల్లా Shayampet గ్రామంలో. ఈ మొట్టమొదటిది ఈ దేవాలయము. ఈ దేవాలయము గత 568 సంవత్సరాల క్రితం పూర్వంలో నిర్మించబడింది. మొత్తం కూడా రాతి కట్టడంతోనే ఉంటుంది దేవాలయము. ఈ దేవాలయంలో పూర్వము మచ్చలే గుట్ట వద్దగా ఉండేది. అక్కడ జరిగిన కొన్ని అంటువ్యాధి, కలరా వ్యాధి వల్ల ప్రజలందరూ కూడా వచ్చి Shayampet గ్రామంగా ఏర్పడి ఇక్కడ ఉన్నారు. దానిలో భాగంగా అప్పుడు పాలించే రేచర్ల దశనాయకుడు ఈ ప్రజల యొక్క ఇబ్బందిని కనుక్కొని ఆ దేవాలయాన్ని అక్కడి నుంచి ఇక్కడ పునఃప్రతిష్ఠ చేయించి ఇక్కడి నుంచే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి. స్వామివారికి ప్రతి వైశాఖ మాసంలో అనగా మే నెలలో శుద్ధ పౌర్ణమి నాడు ఏనువాహనం పైన స్వామివారు గుట్ట వద్దకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ స్వామివారికి పంచామృత అభిషేకాలు, అర్చనలు జరిపించి అక్కడనే నిద్ర చేసి తెల్లారి అదే ఏనువాహనం పైన ఊరి గ్రామంలోకి నిర్మించిన దేవాలయానికి రావడం జరుగుతుంది. మరియు స్వామివారికి ఈ సంవత్సర కాలంలో 5 కార్యక్రమాలు ఖచ్చితంగా నిర్వహిస్తుంటాము. ఒకటి శ్రీరాముని యొక్క కళ్యాణము, రెండవది దసరా ఉత్సవాలు, మూడవది గోదా కళ్యాణము. మరియు ఈ దేవాలయంలో ఉన్న శివాలయంలో అనుకుని ఉంది శివకేశ నిలయము. కాకతీయ రాజుల ప్రతీకగా శివకేశవులు అనేది ప్రతి తెలంగాణ రాష్ట్రంలో నిర్మించబడ్డాయి. దానిలో భాగంగానే మా పక్కకున్న దేవాలయంలో ఆనుకునున్న శివాలయంలో శివరాత్రి నాడు శివపార్వతి మహోత్సవాలు, శివ కళ్యాణం కూడా నిర్వహించబడుతుంటాయి. మరియు వైశాఖ మాసంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు కూడా నిర్వహించబడుతుంటాయి. ప్రతి శనివారం స్వామివారికి ఉదయమే 6 గంటలకు పంచామృత అభిషేకం నిర్వహించబడుతుంది. ఈ భక్తుడు ప్రతి శనివారము దేవాలయంకు ఉదయాన్నే రావడం జరుగుతుంది. 7 శనివారాలు ఈ భక్తుడు స్వామివారి MatsyagiriSwamy వ్రతాన్ని తీసుకున్నాడు. ఈ భక్తునికి ఉద్యోగం లభించినందున ఈ వ్రతం చేస్తున్నారు. ఎవరైతే స్వామివారికి 7 శనివారాలు స్వామివారికి అభిషేకం చేయించుకొని ఆ స్వామివారికి తీర్థప్రసాదాన్ని స్వీకరిస్తారో వారికి తప్పని కోరికలు, వారి మనసులో కోరుకున్న కోరికలు మరియు వారి మనోవాంఛ ఫలసిద్ధి కార్యక్రమాన్ని కూడా జరుగుతాయని నమ్మకంతో ఈ అబ్బాయి 7 వారాల దీక్షను తీసుకోవడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది సంకటహార గణపతి విగ్రహం అయితే చాలా బాగుంది, చూడొచ్చు. ఈ MatsyagiriSwamy గుడి ఆవరణలో కొన్ని ఉప గుడులు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం వాటిని అయితే చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇందులో ప్రధానంగా శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది. ఇందులో ప్రధానంగా పుట్ట స్వయంగా వెలిసిందన్నమాట. ఇందులో కొన్ని రాతి విగ్రహాలను అయితే మనం చూస్తూ ఉన్నాము అన్నమాట. ఈ విజువల్స్ లో చూడవచ్చు. ప్రతి మంగళ శుక్రవారాల్లో ఈ పుట్టలో నాగసుబ్రహ్మణ్యేశ్వరుడు దర్శనమిస్తాడు. పుట్టలో ముఖ్యంగా వివాహం కాని మహిళలు, వివాహం అయినటువంటి మహిళలు తమ కోరికలను తీర్చాలని ఈ పుట్టలో పాలు పోస్తారన్నమాట. కోరికలు నెరవేరితే వెండితో చేసినటువంటి కొన్ని విగ్రహ రూపాలనైతే ఈ యొక్క నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సమర్పిస్తారు అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ కనిపిస్తుంది విగ్రహాలు అయితే చూడవచ్చు. చాలా బాగా ఉందన్నమాట. పుట్ట స్వయంగా వెలిసిందన్నమాట పుట్ట. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామన్నమాట. ఈ దేవాలయంలో మరొక ఆలయం అయితే ఉంది. సాయిబాబా పాదముద్రలు అయితే మనకు కనిపిస్తున్నాయి. చూడండి ఎంత బాగా ఉందో. శ్రీ సాయిబాబా అంటే పాలరాతితో చేసినటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉందో సాయిబాబా. షిర్డీ నుంచి స్వయంగా వచ్చినట్లు నాకైతే అనిపిస్తుంది. షిర్డీ సాయిబాబా ఇక్కడ వెలిచాడు అన్నట్లుగా ఉందన్నమాట. చూడవచ్చు మనం విజువల్స్ లో ఎంత అందంగా ఉందో. ప్రతి గురువారాల్లో భక్తులు వచ్చి తమ కోరికలను నెరవేర్చాలని పూజిస్తారు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది శివాలయం యొక్క గుడి గోపురం అన్నమాట. శివాలయం ధ్వజస్తంభం కూడా చూడవచ్చు ఎంత అందంగా ఉందో. ఈ యొక్క MatsyagiriSwamy గుడి అయితే ఎప్పుడైతే నిర్మించారో దానితో పాటు ఈ యొక్క శివాలయాన్ని కూడా 568 సంవత్సరాల క్రితమే నిర్మించారట. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది నంది విగ్రహం అయితే ఎంత అందంగా కనిపిస్తుందో చూడవచ్చు. ప్రతి శివాలయం దగ్గర అయితే ఖచ్చితంగా నంది విగ్రహం అయితే దర్శనమిస్తుంది అన్నమాట. నంది శివుడికి తోడుగా ఉంటాడు ఎల్లప్పుడూ అన్నమాట. శివరాత్రి మహోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందట ఇక్కడ. ఇక్కడ మనం చూడవచ్చు శివలింగం అయితే చూడవచ్చు ఎంత బాగుందో. అదేవిధంగా విఘ్నేశ్వరుడు, అదేవిధంగా పార్వతీదేవి విగ్రహాలను కూడా మనం చూడవచ్చు. చూస్తూ ఉన్నాం విజువల్స్ లో.
ఈ శివాలయం మనం చూస్తూ ఉన్నాం ఎంత బాగా ఉందో. ఇక్కడ శివలింగం అయితే చూడొచ్చు ఎంత బాగా ఉందో చూస్తూ ఉన్నాం అన్నమాట విజువల్స్ లో. ప్రతి సోమవారంలో ఈ యొక్క శివాలయం దగ్గరకైతే భక్తులు వస్తూ ఉంటారన్నమాట. ఈ యొక్క శివాలయం పక్కనే మనకు కనిపిస్తుంది నవగ్రహాలు అనేటివి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవి 9 ఉంటాయన్నమాట. ఎక్కువగా శనివారాల్లో భక్తులు ఇక్కడికి వస్తారు. ముఖ్యంగా శని ఉన్నవారు ముఖ్యంగా నవగ్రహ పూజలు నిర్వహించడము, ముఖ్యంగా నూనె దీపం వెలిగించడము, కొబ్బరికాయలు కొట్టడం లాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ విజువల్స్లో ఎంత బాగా ఉన్నాయో నవగ్రహాలు. మనం చూస్తున్న 4 దిక్కుల్లో ఉన్నాయన్నమాట. చూడొచ్చు ఎలా ఏ విధంగా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది రావి చెట్టు అన్నమాట. ఇది 500 సంవత్సరాల క్రితం నాటిది అన్నమాట, ఇప్పటికీ ఉందన్నమాట, చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది దక్షిణముఖ హనుమంతుడు అన్నమాట. సో మనం ఇక్కడ దక్షిణముఖ ఆంజనేయ స్వామిని అయితే మనం చూస్తూ ఉన్నాము. కొన్ని ఆలయాల్లో అయితే తూర్పు ఉత్తరాల్లో మాత్రమే ఈ యొక్క హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ ఇక్కడ మాత్రం దక్షిణముఖ ఆంజనేయ స్వామి వారైతే ఇక్కడ ఉన్నారన్నమాట. ఓన్లీ ఈ యొక్క గుడిలో మాత్రమే మనకు దక్షిణముఖ ఆంజనేయ స్వామి కనిపిస్తారు, ఏ గుడిలో కనిపించరు. నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ భక్తులు ప్రతి శనివారంలో వచ్చి ఇలా ఈ విధంగా గుడి చుట్టూరా తిరుగుతూ తమ మొక్కులను, తమ కోరికలు నెరవేరాలని ఆంజనేయ స్వామికి కొబ్బరికాయలు కొట్టడము లాంటివి చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొంతమంది భక్తుల్లోనైతే మాట్లాడిద్దాం, వారి మాటల్లోనే ఈ యొక్క గుడి యొక్క విశిష్టతను తెలుసుకుందాం.
పురాతనమైన దేవాలయం. కోరిన కోరికలు తీర్చే దేవుడు MatsyagiriSwamy. 6 శతాబ్దాల నుంచి నిర్మించినది.
సో ఇక్కడికి అంటే ఈ దేవుణ్ణి దర్శించుకోవడం అంటే ఇక్కడికి ఏమేమి మొక్కులు సమర్పిస్తారు దేవునికి? అంటే ఏ విధంగా ఏ ఏ రోజుల్లో ఎక్కువ వస్తారు, ఎప్పుడు వస్తారు?
ప్రతి శనివారము ఎక్కువ ఎక్కువ మంది భక్తులు వస్తారు. మత్స్యగిరి మేలో జాతర ఉంటుంది ఇక్కడ. ఆడ చాలా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది జాతర.
అనుష.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ లోకల్ Shayampet.
లోకలేనా? అంటే ఇక్కడ MatsyagiriSwamy అంటే ఏ రోజుల్లో ఎక్కువ భక్తులు వస్తారు? అంటే ఏమేమి మొక్కులు సమర్పిస్తారు దేవునికి?
ఎక్కువ శనివారం వస్తారు. నేను ప్రతి శనివారం ఇక్కడికి అభిషేకానికి వస్తాను. ఇక్కడ ఉద్యోగం కోసమని వస్తున్నా నేను. అభిషేకంకి చేయించుకుంటే ఉద్యోగం వస్తుందని, కోరిన కోరికలు తీరుతాయని చాలా మంది నమ్ముతారు ఇక్కడ.
ఓకే.
నా పేరు కోడూరు మహేష్. నేను గత కొద్ది రోజుల బట్టి MatsyagiriSwamy టెంపుల్కు రావడం జరుగుతుంది. నేను అనుకున్న కోరికలు నెరవేరడం జరుగుతుంది. అట్లా చాలామంది పురాతనమైన టెంపుల్ కాబట్టి చాలామంది రావడం జరుగుతుంది. శనివారం శనివారం అభిషేకం, అష్టోత్తరం అన్నీ జరుగుతాయి. ప్రతి ఒక్కరు ఒక దాదాపు ఒక 50-60 మందికి ఎక్కువనే వస్తారు ఈ టెంపుల్కు. చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది.
దానివల్ల ఇంకా చాలా మందికి నేను కూడా చెప్తున్నాను టెంపుల్ గురించి. చాలా బాగుంటది MatsyagiriSwamy అనేది. Shayampet నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు. కొండపైన వెలిసిండు స్వామి.
మా Shayampet ఈ గుడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంటది.
అంటే ఎక్కువ భక్తులు అంటే ఎక్కువగా వస్తారు, ఎప్పుడు వస్తారు? శనివారాలు వస్తారా?
శనివారం నాడు బాగా వస్తారు.
శ్రీనివాసు, Shayampet గ్రామం, Shayampet. ఈ మత్స్యగిరి దేవస్థానానికి రావడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరు. మా బిడ్డ పెళ్లి కూడా జరిగినది. ఇద్దరు కమల పిల్లలు వచ్చినారు. భక్తులు ఎంత కోరుకున్నా కూడా భగవంతుడు MatsyagiriSwamy వరాలు ఇచ్చి
అంటే గుడికి ఎక్కువగా ఏ సమయంలో వస్తారు? ఏ రోజు?
ఉదయం ఉదయం పూట వస్తారు.
అంటే భక్తులు అంటే ఎక్కువగా అంటే శనివారం రోజు వస్తారా?
శనివారం వస్తారు, సోమవారం వస్తారు, గురువారం వస్తారు, మంగళవారం వస్తారు.
అంటే కోరికలు ఏమైనా నెరవేరినాయా మీకు?
నేరునే.
నా పేరు కీర్తి రమేష్, మాది Shayampet గ్రామము. నేను MatsyagiriSwamy టెంపుల్ ఇది గత పూర్వము నుంచి ఉన్నది, చాలా ఏళ్ళ నుంచి ఉన్నది. చాలా పవర్ఫుల్ దేవస్థానము మత్స్యగిరి దేవస్థానము. ఈ దేవస్థానానికి వచ్చిన వారి కోరికలు నెరవేరుతాయి, ఎవరైనా భక్తుల కోరికలు. నేను గత పూర్వం నుంచి ఎప్పటికీ వస్తూనే ఉంటుంటా, దర్శన భాగ్యం చేసుకుంటుంటాను. నాకు అన్ని అనుకున్నట్టు జరుగుతున్నాయి. మా పిల్లలు చదువులు అవుతున్నాయి, జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు మేము కూడా బాగానే ఉన్నాం. నా వ్యాపారం కూడా బాగానే నడుస్తుంది.
చెప్పండి.
MatsyagiriSwamy అనే గుడి మరి దాదాపు 60-70 సంవత్సరాల నుంచి ఈ జాతర ఉంటుంది. మే జూన్లో జాతర ఉంటుంది. ఆ జాతరకు వైభవంగా జాతర నడుపుతారు. ఈ గుడి ఒకటి MatsyagiriSwamy, ఒకటి నాగదేవత, సాయిబాబా, విఘ్నేశ్వరుడు.
అంటే గుడికి రావడం వల్ల ఎట్లా అనిపిస్తుంది? అంటే కోరికలు ఏ విధంగా నెరవేరినాయి మీకు?
మేము
కోరికలు కంపల్సరీ నెరవేరుతాయి.
నెరవేరుతాయి.
మేము గుడికి వస్తా అంటే మా కోరికలన్నీ MatsyagiriSwamy దయ వల్ల బాగానే నడుస్తుంది. మా జీవితాలు, మా ఆరోగ్యాలు, మా కుటుంబ వ్యవహారం అంతా బాగానే నడుస్తుంది. ఏ గుడికి పోయినా, ఏ మత్స్యగిరి శివాలయం పోయినా, నాగమ్మ దేవత పైన, ఆంజనేయ స్వామి పైన కోరికలు కోరితే అది సక్సెస్ అవుతుంది. దానివల్ల భక్తులు చాలామంది వస్తున్నారు. ప్రతి శుక్రవారం, శనివారము, సోమవారము, బేస్తవారము ఈ రోజులలో చాలా భక్తులు వస్తారు.
ఓకే అండి. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి పంచండి.